Hello students, welcome back to our channel Koti Mee Seva. So DSC ఎగ్జామ్స్కి పోస్ట్పోన్ జరగడం అయితే జరిగిందనమాట. సో డిఎస్సి అభ్యర్థులకి ఇది ఒక షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మరి అయితే ఏ రోజు జరగాల్సిన ఎగ్జామ్ పోస్ట్పోన్ అయింది, ఎందువలన పోస్ట్పోన్ అయింది, పోస్ట్పోన్ చేసిన ఎగ్జామ్ని మళ్ళీ తిరిగి ఎప్పుడు కండక్ట్ చేయబోతున్నారు అనే పూర్తి వివరాలన్నీ మీకు తెలియాలి అంటే ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడాల్సిందే. అండ్ మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఈ నెల 20, 21 తేదీల్లో జరగాల్సిన డిఎస్సి పరీక్షలు వాయిదా పడ్డాయన్నమాట. జూలై 1, 2 తేదీల్లో ఈ పరీక్షలు నిర్వహిస్తామని డిఎస్సి కన్వీనర్ ఎంబి కృష్ణారెడ్డి గారు తెలపడం అయితే జరిగింది. మరి ఎందువలన పోస్ట్పోన్ జరుగుతున్నాయంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంటర్నేషనల్ యోగాను ఘనంగా నిర్వహించేందుకు కసరత్తు అయితే చేస్తుంది. జూన్ 21న విశాఖలో జరిగే యోగా కార్యక్రమానికి ప్రధాని మోదీ అయితే రానున్నారన్నమాట. సాగర తీరంలో సుమారు 5 లక్షల మందితో యోగాసనాలు వేయించేందుకు అయితే చర్యలు అయితే చేపట్టారనమాట. మరి ఏపీ ప్రభుత్వం ప్రతిష్టానంగా నిర్వహించాలని తలపెట్టడంతో అధికారులందరూ ఆ కార్యక్రమంలోనే ఉంటారు. ట్రాన్స్పోర్ట్ కూడా త్వరలో తక్కువ అందుబాటులో అయితే ఉంటుందన్నమాట. సో ఇలాంటి సందర్భాల్లో పరీక్షలు పెడితే అభ్యర్థులు ఇబ్బంది పడతారని చెప్పేసి ప్రభుత్వం భావించి అందుకే వాయిదా వేస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. సో ఎవరికైతే ఈ నెల 20, 21 తేదీల్లో ఎగ్జామ్ ఉందో, జరగాల్సి ఉందో ఆ ఎగ్జామ్ పోస్ట్పోన్ అయ్యి జూలై 1, 2 తేదీలోకి అయితే వచ్చిందనమాట. సో ఇది మీకు గమనించండి. అండ్ ఈ ఏవైతే కొత్త హాల్ టికెట్స్ ఉన్నాయో అవన్నీ కూడా మీకు ఇప్పుడే రావన్నమాట అందుబాటులోకి. 25th తర్వాత నుంచి అందుబాటులోకి వస్తాయి అన్నమాట. సో ఇక్కడ చెప్పారు కదా, ఈ అభ్యర్థులకు జూలై 1, 2 తేదీల్లో పరీక్ష నిర్వహిస్తామని, దీనికి సంబంధించిన పరీక్ష కేంద్రాలు, పరీక్ష తేదీలు మార్చిన హాల్ టికెట్స్ని మెగా డిఎస్సి 2025 వెబ్సైట్లో 20వ తేదీ నుంచి అందుబాటులో ఉంచుదామని చెప్పేసి కన్వీనర్ కృష్ణారెడ్డి గారు తెలపడమే జరిగింది. సో అభ్యర్థులు మార్చిన హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకుని దాని ప్రకారంగా పరీక్షలకు హాజరు కావాలని తెలపడమే జరిగిందనమాట. సో మీ అందరికీ అప్డేట్ అర్థమైందని అనుకుంటున్నాను. సో నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి.